చాలామంది జాబ్ కోసం హైదరాబాద్ వచ్చి జాబ్ దొరకక లేదా అక్కడ ఇచ్చే శాలరీ సరిపోక జాబ్ అనేది చేయట్లా. సో అలాంటి వాళ్ళకి ఈ వీడియో ఖచ్చితంగా హెల్ప్ అవుతుంది. ఇంకొంతమంది ఎలా అంటే చదువుకుంటూ జాబ్ చేసుకుందాం, పార్ట్ టైం చేసుకుందాం అనుకుంటారు. పార్ట్ టైం చేసుకున్న వాళ్ళకి ఆ జాబ్స్ అనేవి సూట్ అవ్వవు, అక్కడ ఇచ్చే శాలరీ సరిపోదు. అలాంటి వాళ్ళకి కూడా ఈ వీడియో అనేది హెల్ప్ అవుతుంది. ఓకేనా? అసలు నేను చెప్పే జాబ్ ఏంటి అంటే జెప్టో. మీ అందరికీ తెలిసిందే కదా, జెప్టో ఒక ఆన్లైన్ గ్రాసరీ షాప్. ఈ జెప్టో అనేది ఎవ్రీ ఫోర్ కిలోమీటర్కి ఒక వేర్ హౌస్ అనేది ఉంటుంది. ఆ వేర్ హౌస్లో వర్క్ చేయడానికి పిక్కర్ అండ్ ప్యాకర్గా చాలా జాబ్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. సో ఈ హైదరాబాద్ సిటీలో దాదాపు ముప్పై నుంచి నలభై వేర్ హౌస్లు అయితే ఉన్నాయి భయ్యా. దీన్నే జెప్టో డార్క్ స్టోర్ అని అంటారు. అందులో పనిచేస్తే మీకు మంచి ఎర్నింగ్స్ అయితే వస్తాయి. పార్ట్ టైం చేసుకోవచ్చు, అలాగే ఫుల్ టైం కూడా చేసుకోవచ్చు. ఈ జెప్టో పిక్కర్గా వర్క్ చేస్తే ఎంత శాలరీ వస్తుంది ఒక నెలకి? సో యావరేజ్గా ఇరవై నుంచి ముప్పై వేల రూపాయల శాలరీ అయితే వస్తుంది. మీరు ఎన్ని అవర్స్ వర్క్ చేస్తున్నారు, ఎన్ని ప్యాకెట్లు పిక్ చేస్తున్నారు, ఎన్ని ప్యాకెట్లు ప్యాక్ చేసి అందిస్తున్నారు డెలివరీ పార్ట్నర్స్కి అనే దాన్ని బట్టి మీ ఎర్నింగ్స్ అనేవి ఇంప్రూవ్ అవుతూ ఉంటాయి. ఈ జెప్టో పిక్కర్గా జాయిన్ అవ్వాలంటే మీ దగ్గర ఉండాల్సిన documents three documents. First thing Aadhaar card, PAN card, ఈ రెండు ఉండాలి. దాంతోపాటుగా మీరు చేస్తుంటారు కదా, వర్క్ చేస్తుంటారు కదా, మీ వర్క్ ఎర్నింగ్స్ మీ బ్యాంక్ అకౌంట్లో క్రియేట్ అవ్వాలంటే మీ దగ్గర ఒక బ్యాంక్ అకౌంట్ కూడా ఉండాలి. మొత్తం ఈ త్రీ డాక్యుమెంట్స్ ఉంటే మీరు ఈ జెప్టో పిక్కర్గా జాయిన్ అయిపోవచ్చు. ఈ జెప్టో పిక్కర్ అంటే ఏంటి, దీని గురించి కూడా చెప్తాను. జెప్టో ఒక వేర్ హౌస్ అయితే ఉంటుంది. ఆ వేర్ హౌస్లో పిక్కర్గా మనం జాయిన్ అయిన తర్వాత మనకు ఒక డివైస్ ఇస్తారు. ఆ డివైస్లో కస్టమర్ ఎన్ని ఐటమ్స్ బుక్ చేసుకున్నారు అనేది కనిపిస్తుంది. ఆ ఐటమ్స్ ఎక్కడున్నాయో ఫైండ్ అవుట్ చేసి ఆ ఐటమ్స్ తెచ్చి ఒక కవర్లో ప్యాక్ చేసి ఆ కవర్ని తెచ్చుకొని మనకి ర్యాక్స్ ఉంటాయి. ఆ ర్యాక్స్లో పెడితే డెలివరీ పార్ట్నర్స్ ఉంటారు, జెప్టోలో వర్క్ చేసే డెలివరీ పార్ట్నర్స్. వాళ్ళు ఆ ఐటమ్స్ని తీసుకెళ్ళి కస్టమర్కి డెలివరీ చేస్తారు. పిక్కర్ చేయాల్సిన పని ఏంటో మీకు అర్థమైంది కదా, ఇది పిక్కర్ చేయాల్సిన పని. మీలో ఎవరైనా సరే ఈ జెప్టో పిక్కర్గా జాయిన్ అవ్వాలంటే మన ఛానల్ లింక్ నుండి జాయిన్ అవ్వండి. మన ఛానల్ లింక్ నుండి జాయిన్ అయితే మీకు థౌసండ్ రూపీస్ జాయినింగ్ బోనస్ అనేది వస్తుంది. ఈ thousand rupees joining bonus present అయితే ఇస్తున్నారు. ఫ్యూచర్లో దీన్ని ఇంక్రీజ్ చేయొచ్చు లేదా డిక్రీజ్ కూడా చేయొచ్చు. ఈ జెప్టో పిక్కర్లో జాయిన్ అయితే మీకు అడ్వాంటేజ్ ఏంటంటే ఇక్కడ వర్క్ చేస్తూ కూడా మీరు వేరే దగ్గర జాబ్ అనేది సెర్చ్ చేసుకోవచ్చు. మీరు చదువుకుంటూ కూడా ఈ వర్క్ అనేది చేసుకోవచ్చు. ఇంకా ఏమాత్రం ఆలస్యం చేయకుండా రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అనేది స్టార్ట్ చేద్దాం. సక్సెస్ఫుల్గా ఈ జెప్టో యాప్ అనేది ఇప్పుడు నేను డౌన్లోడ్ చేశాను. ఈ యాప్ అనేది ఓపెన్ చేస్తాను. ఓపెన్ చేసిన వెంటనే కొన్ని పర్మిషన్స్ అనేవి అడుగుతుంది. ఇక్కడ అడిగిన పర్మిషన్స్ అనేవి యాక్సెప్ట్ చేయండి. పర్మిషన్స్ యాక్సెప్ట్ చేస్తేనే ఈ యాప్ అనేది ప్రాపర్గా వర్క్ అవుతుంది. మీరు ఏ నెంబర్తో వర్క్ చేయాలనుకుంటున్నారో ఆ నెంబర్ అనేది ఎంటర్ చేయండి. మీరు మీ ఫోన్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత గెట్ ఓటీపీ అని కనిపిస్తుంది. దానిపైన ట్యాప్ చేస్తే మీకు ఫోర్ డిజిట్ ఓటీపీ అనేది వస్తుంది. ఆ ఓటీపీ ఇక్కడ ఎంటర్ చేయండి. ఇప్పుడు నేను ఓటీపీ ఎంటర్ చేస్తున్నా, వచ్చేసింది. యా, ఓటీపీ ఎంటర్ చేసిన వెంటనే నెక్స్ట్ పేజ్కి అయితే వచ్చేసాం. ఇక్కడ ఫ్లెక్స్ అని కనిపిస్తుందా, ఈ ఫ్లెక్స్ పైన ట్యాప్ చేయండి. ఫ్లెక్స్ పైన సెలెక్ట్ చేసుకుంటే పార్ట్ టైం చేసుకోవచ్చు, అలాగే ఫుల్ టైం చేసుకోవచ్చు. మీకు ఎంతసేపు కావాలంటే అంతసేపు వర్క్ చేసుకోవచ్చు. ఈ అడ్వాంటేజ్ అనేవి మీకు తర్వాత చెప్తాను. నేనైతే రికమెండ్ చేసేది ఫ్లెక్స్ అనేది సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ చూడండి, యావరేజ్గా పర్ మంత్కి థర్టీ థౌసండ్ రూపీస్ వరకు ఎర్నింగ్ చేసుకోవచ్చు అని ఇక్కడ చూపిస్తున్నారు.
అలాగే ఫుల్ టైం చేసుకున్న వాళ్ళకి యావరేజ్గా ట్వంటీ థౌసండ్ రూపీస్ ఎర్నింగ్స్ వస్తాయని ఇక్కడ చూపిస్తున్నారు. మ్యాండేటరీగా నైన్ అవర్స్ లాగిన్లో ఉండాలి. ఫుల్ టైం చేయాలనుకున్న వాళ్ళు నైన్ అవర్స్ లాగిన్లో ఉండాలి, ఓకేనా. పార్ట్ టైం అయితే అవసరం లేదు. పార్ట్ టైం చేసుకున్న వాళ్ళు వన్ అవర్ చేసుకోవచ్చు, టూ అవర్స్ చేసుకోవచ్చు, త్రీ అవర్స్ కూడా చేసుకోవచ్చు. సో నేను అందుకోసమనే ఫ్లెక్స్ మాత్రమే సెలెక్ట్ చేయండి అని చెప్తా, ఓకేనా. నేనైతే ఫ్లెక్స్ సెలెక్ట్ చేసుకున్నా. నెక్స్ట్ ఇక్కడ కంటిన్యూ కనిపిస్తుందా, దానిపైన ట్యాప్ చేస్తే నెక్స్ట్ పేజ్కి అయితే వెళ్ళిపోతాము. ఇక్కడ చూడండి వన్ టూ టూ స్టెప్స్ అయితే ఉన్నాయి. ఫస్ట్ థింగ్ వర్క్ డీటెయిల్స్ అయితే సబ్మిట్ చేయాలి. ఈ వర్క్ జెప్టో పిక్కర్గా మీరు ఏ సిటీలో వర్క్ చేయాలనుకున్నారు, ఇక్కడ అవైలబుల్గా ఉన్న సిటీస్ అన్నీ కనిపిస్తాయి. బెంగళూరు, ముంబై, చెన్నై, గురుగ్రామ్, ఢిల్లీ, హైదరాబాద్. సో ఇలా ఏ ఏ సిటీస్లో అవైలబుల్గా ఉందో ఈ జెప్టో సర్వీస్ అన్ని సిటీస్ కనిపిస్తాయి. నేను హైదరాబాద్లో చేయాలి అనుకుంటున్నాను కాబట్టి హైదరాబాద్ సిటీ అయితే సెలెక్ట్ చేసుకుంటున్నాను. హైదరాబాద్ సిటీ సెలెక్ట్ చేసిన తర్వాత హైదరాబాద్లో ఎన్ని జెప్టో వేర్ హౌస్లు ఉన్నాయో ఆ వేర్ హౌస్ అన్నీ కూడా ఇక్కడ కనిపిస్తాయి. మీరు ఏ వేర్ హౌస్లో వర్క్ చేయాలనుకుంటున్నారో ఆ వేర్ హౌస్ అనేది సెలెక్ట్ చేసుకోండి. మీ ఇంటికి దగ్గరగా ఉండే వేర్ హౌస్ మాత్రమే సెలెక్ట్ చేసుకోండి, ఓకేనా. ఇప్పుడు మా ఇంటికి దగ్గరగా ఉండే వేర్ హౌస్ వచ్చేసరికి తార్నాక. అలాగే ఇక్కడ చూడండి సుచిత్ర, నలగండ్ల, తెల్లాపూర్, ముషీరాబాద్. నేను ఏ స్టోర్ సెలెక్ట్ చేసుకున్నాను అనేది మీకైతే చూపించట్లేదు, ఎందుకంటే అది సేఫ్ కాదు కాబట్టి, ఓకేనా. నెక్స్ట్ ఒక స్టోర్ సెలెక్ట్ చేసుకోండి. తర్వాత కంటిన్యూ పైన ట్యాప్ చేయండి. నెక్స్ట్ పేజ్కి అయితే వచ్చేస్తాం. ఇక్కడ మనం మన పర్సనల్ డాక్యుమెంట్స్ అయితే సబ్మిట్ చేయాలి. ఫస్ట్ థింగ్ ప్రొఫైల్ అయితే సబ్మిట్ చేయాలి. ప్రొఫైల్ సబ్మిట్ చేసేటప్పుడు గుర్తుపెట్టుకోండి, బ్యాక్గ్రౌండ్లో ఎవరు లేకుండా ఉండేలా చూసుకోండి. క్యాప్లు పెట్టుకోవద్దు, కళ్ళద్దాలు కూడా పెట్టుకోకూడదు, ఓకే. యా నా ఫోటో అయితే అప్లోడ్ చేసేసాను. నెక్స్ట్ ఆధార్ కార్డ్ అయితే అప్లోడ్ చేయాలి. ఆధార్ కార్డ్ అయితే అప్లోడ్ చేద్దాము. ఆధార్ కార్డ్ అప్లోడ్ చేసేటప్పుడు క్లియర్ విజిబిలిటీ ఉండే ఆధార్ కార్డు మాత్రమే అప్లోడ్ చేయండి. బ్లర్ బ్లర్ ఉన్న ఆధార్ కార్డులు అయితే అప్లోడ్ చేయకండి. ఆధార్ ఫ్రంట్, ఆధార్ బ్యాక్ రెండు సైడ్లో అప్లోడ్ చేయాలి. ఇప్పుడు నేను రెండు సైడ్లో ఆధార్ అయితే అప్లోడ్ చేస్తాను. యా ఆధార్ కార్డ్ అప్లోడ్ చేసిన వెంటనే వెరిఫైయింగ్ your documents అని కనిపిస్తుందా? సో కాస్త వెయిట్ చేద్దాం. వావ్, కంగ్రాచులేషన్స్ your selected అని చెప్పి మనకైతే ఒక నోటిఫికేషన్ అయితే వచ్చింది. చూడండి, ఇక్కడ కంటిన్యూ పైన ట్యాప్ చేద్దాం. టర్మ్స్ అండ్ కండిషన్స్ అయితే ఉంటాయి, వాటికి మనం యాక్సెప్ట్ చేస్తున్నట్టు ఇలా కంటిన్యూ పైన ట్యాప్ చేసేయండి. Employee I D creation in progress, మనకు ఒక ఎంప్లాయ్ ఐడి అయితే ఇస్తారు. Yeah, welcome to Packman. So సక్సెస్ఫుల్గా మన ఆన్ బోర్డ్ రిజిస్ట్రేషన్ అయితే ఫినిష్ అయిపోయింది. యాప్ లోపలికి అయితే మనం ఎంటర్ అయ్యాం. యాప్ ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా కనిపిస్తూ ఉంటుంది. చూడండి, ఇక్కడ book and start your earnings కనిపిస్తుందా? దానిపైన ట్యాప్ చేయండి. దానిపైన ట్యాప్ చేస్తే ఇవాళ అవైలబుల్గా ఉన్న స్లాట్స్ అన్నీ కనిపిస్తుంది. ఈ వర్క్ ఎలా ఉంటుందంటే, మనం ఎప్పుడైతే వర్క్ వెళ్ళాలి అనుకుంటామో అప్పుడే మనం స్లాట్స్ అనేవి బుక్ చేసుకోవాలి. మనం రెండు స్లాట్స్ అయినా బుక్ చేసుకోవచ్చు, మూడు స్లాట్స్ అయినా బుక్ చేసుకోవచ్చు, పది స్లాట్స్ అయినా బుక్ చేసుకోవచ్చు. ఎన్ని స్లాట్స్ బుక్ చేసుకుంటే మనకి అంత ఎర్నింగ్స్ అయితే వస్తాయి. అంటే స్లాట్స్ బుక్ చేసుకుంటే రాదు, స్లాట్స్ బుక్ చేసి అక్కడికి వెళ్ళి వేరే రోజులో వర్క్ కూడా చేయాలి. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఓకే, నేనైతే కొన్ని స్లాట్స్ అయితే బుక్ చేస్తున్నాను. చూడండి, స్లాట్స్ సెలెక్ట్ చేసే కొద్దీ కింద అవర్స్ చూపిస్తుంది. Eight hours, nine hours, eight point nine hours, ten hours, అలా ఎన్ని అవర్స్ బుక్ చేసుకుంటే మీకు ఎంత రెవెన్యూ వస్తుంది, మీకు ఎంత ఎర్నింగ్స్ వస్తాయి అనేది క్లియర్గా ఇక్కడ చూపిస్తుంది. ఓకేనా? ఇక్కడ బాగా అబ్జర్వ్ చేస్తే పీక్ డిమాండ్ టైం అనేది ఉంటుంది. ఆ టైంలో మీరు వర్క్ చేస్తే వన్ అవర్కి దాదాపు one fifty two hundred rupees earnings ఇచ్చే అవకాశం అయితే ఉంది. మీరు ఫస్ట్ డే వర్క్ వెళ్ళాలంటే మీకంటూ ఒక క్లారిటీ అయితే వస్తుంది. ఈ జెప్టోలో వర్క్ వెళ్ళాలంటే స్లాట్స్ ఖచ్చితంగా బుక్ చేయాల్సిందే. ఇప్పుడు మనం రేట్ కార్డ్ అనేది చూద్దాం. ఈ రేట్ కార్డ్ ఎలా ఉంది ఏంటనేసి బుక్ స్లాట్స్ కనిపిస్తుంది కదా, దాని పక్కనే రేట్ కార్డ్ ఉంది, దానిపైన ట్యాప్ చేయండి. దానిపైన ట్యాప్ చేస్తే ఇక్కడ చూడండి, weekly six thousand four fifty rupees earnings అనేవి చేసుకోవచ్చు. ఓకేనా? డైలీ టూ స్లాట్స్ బుక్ చేసి అంతకంటే ఎక్కువ స్లాట్స్ బుక్ చేసుకుని ఇంకా ఎక్కువ ఎర్నింగ్స్ అయితే చేసుకోవచ్చు. అడిషనల్గా మనకి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఇన్సెంటివ్స్ వస్తుంది, అటెండెన్స్ బోనస్ కూడా వస్తుంది. ఓకే, ఈ రేట్ కార్డ్ గురించి నేను మళ్ళీ తర్వాత క్లియర్గా మీకైతే చెప్తాను. ఓకేనా? ఇప్పుడైతే మళ్ళీ హోమ్ పేజ్కి అయితే వచ్చాను. ఇక్కడ హోమ్ పేజ్లో గెట్ స్టార్టెడ్ అని కనిపిస్తుంది. దానిపైన ట్యాప్ చేసిన తర్వాత book your slots. First step ఏంటంటే స్లాట్స్ అనేవి బుక్ చేసుకోవాలి. సెకండ్ స్టెప్ ఏంటంటే మనం మన స్టోర్ మేనేజర్కి మన ఓటీపీ అయితే ఇవ్వాలి. ఓటీపీ ఇచ్చిన తర్వాత స్టోర్ మేనేజర్ మనకి ఒక డివైస్ అనేది ఇస్తారు. ఇదంతా ఎక్కడ జరుగుతుందంటే వేర్ హౌస్కి వెళ్ళాలి. జాయిన్ అయిన తర్వాత మన వేర్ హౌస్ లొకేషన్ మనకు కనిపిస్తుంది. వేర్ హౌస్కి వెళ్ళిన తర్వాత ఫస్ట్ డే ట్రైనింగ్ ఉంటుంది. ట్రైనింగ్లో కూడా మీకు మనీ అయితే ఇస్తారు, ప్రాబ్లం ఏమీ లేదు. ట్రైనింగ్ తీసుకున్న తర్వాత ఎవరు ఎంత ఎక్కువసేపు వర్క్ చేస్తారో అంత ఎక్కువ ఎర్నింగ్స్ అయితే వస్తాయి. మనకైతే ఒక డివైస్ ఇస్తారు. ఆ డివైస్లో ప్యాక్ చేసి ఒక ర్యాక్స్ ఉంటాయి, ఆ ర్యాక్స్లో ఐటమ్స్ అయితే పెట్టాలి. ఓకేనా? తర్వాత ఇక్కడ my profile అని కనిపిస్తుంది, లాస్ట్ వన్, దానిపైన ట్యాప్ చేయండి. దానిపైన ట్యాప్ చేసిన తర్వాత మీకు మీ ప్రొఫైల్ సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కనిపిస్తాయి. లైక్ బ్యాంక్ అకౌంట్ యాడ్ చేయాలంటే బ్యాంక్ అకౌంట్ యాడ్ చేయొచ్చు. ఇంకా షిఫ్ట్స్ బుక్ చేసుకోవడం కానీ, స్టోర్ లొకేషన్ చేంజ్ చేసుకోవడం కానీ, ఇలాంటివన్నీ మనం ఇక్కడ నుంచి యాక్సెస్ చేయొచ్చు. సో అంతే భయ్యా, ఈ జెప్టో ప్యాక్మెన్గా మనమైతే రిజిస్ట్రేషన్ అయ్యాం. వర్క్ అయితే వెళ్ళాలి. బట్ నేనైతే మీకు అదంతా చూపించలేను, ఎందుకంటే జెప్టో ప్యాక్మెన్గా వర్క్ చేయాలంటే అదంతా ఒక ప్రైవసీ. ఆ ప్రైవసీలో వీడియోస్ అనేవి not allowed. అందుకోసమనే సో రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అంతా మీకు చూపించాను. సింపుల్ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ భయ్యా. మన లింక్ నుండి ఎవరైతే జాయిన్ అవుతారో వాళ్ళకి థౌసండ్ రూపీస్ జాయినింగ్ బోనస్ అనేది వస్తుంది. సెవెన్ డేస్లో సిక్స్ స్లాట్స్ కంప్లీట్ చేస్తే సరిపోతుంది. ఆ థౌసండ్ రూపీస్ మీ జెప్టో వ్యాలెట్లో యాడ్ అయిపోతుంది. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చింది, అర్థమైంది అనుకున్నా. ఇలాంటి మరో రిజిస్ట్రేషన్ వీడియోతో మీ ముందుకు వస్తాను. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైతే జాబ్స్ కోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళకి ఈ వీడియో షేర్ చేస్తే ఖచ్చితంగా ఈ వీడియో వాళ్ళకైతే హెల్ప్ అవుతుంది.